సీనియర్ టీచర్ నేను విజయ గారిని మాట్లాడుతున్నాను ఇక్కడ వచ్చేసి శిక్షా సప్తాహ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ పెద్దలు ప్రధానోపాధ్యాయురాలు నా తోడు ఉపాధ్యాయులు ఉపాధ్యాయులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను శిక్షా సప్తాహ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము ఏడవ దినంగా తిథి భోజనం అనేది గవర్నమెంట్ అట్టాహాసంగా ప్రారంభించిన ఈ కార్యక్రమానికి బిందు భోజనాన్ని పిల్లలకు ఏర్పాటు చేయడం జరిగింది దీంట్లో భాగంగా ఎవరైనా కూడా కమ్యూనిటీ మొబైలైజేషన్ కావచ్చు లేకపోతే ఇక్కడ ఉన్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కావచ్చు ఊరు గ్రామస్తులు ఎవరైనా కూడా వాళ్ళ ఇళ్లలో ఏ ఆకేషన్ ఉన్నా కూడా దాన్ని పురస్కరించుకొని గౌ ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పేద విద్యార్థులకు పౌష్టిక ఆహారాన్ని అందించాల్సిందిగా ఈ కార్యక్రమాన్ని మేము మొదలుపెట్టుకున్నాం దీని ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ స్పందించి ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మంచి చక్కనైన ఆహారాన్ని అందిస్తారని చెప్పేసి ఈ పేద ప్రజలకు మంచి ఆహారాన్ని ఇస్తారని చెప్పేసి కోడంలో మండల కేంద్రమైనటువంటి దర్పల్లి దర్పాలి గ్రామంలో ప్రభుత్వము నిర్వహించేటువంటి వారోత్సవాల ముగింపు ఈరోజు చివరి రోజున మరి అతిథి భోజన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు అదేవిధంగా ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షులు బాలరాజు గారు నేను మరి మా పార్టీ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా మన పాఠశాల నిర్వాహకులైనటువంటి ఉపాధ్యాయురాళ్ళు ఉపాధ్యాయులు అందరికీ ఈ శుభ సందర్భంగా కృతజ్ఞతలు ముఖ్యంగా పౌష్టిక ఆహారాన్ని పిల్లలకు మంచిగా అందించడానికే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది దీన్ని విజయవంతం చేయడానికి మరి గ్రామంలోని పెద్దలందరూ అన్ని వర్గాల వారు మనం చదువుకున్న స్కూల్లో మన పిల్లలతోటి మనం గడిపే విధంగా మరి ఎవైతే అతిథి అనే ప్రోగ్రాంకు పార్టిసిపేషన్ చేయడానికి పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ అన్ని కార్యక్రమాలను మన పేద ప్రజల మన పేద విద్యార్థుల సమక్షంలో జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంటుంది అందులో భాగంగానే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే సిబిఎస్లో చేపట్టవలసినటువంటి ఈ అతిథి కార్యక్రమాలు ఉంటాయో దాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం కూడా చేపట్టడం చాలా హర్షణీయం ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు విద్యార్థులందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఉపాధ్యాయ వర్గాలకు అందరికీ కృతజ్ఞతలు పాఠశాల మహోత్సవాల సందర్భంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం అధ్యక్షురాలు అలాగే ఇతర ఉపాధ్యాయులందరికీ ఈ పాఠశాల విద్యార్థులు విద్యార్థులకు ముఖ్యంగా శుభ శుభాకాంక్షలు ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల్ని పెంచాలని మెరుగైన విద్యను అందించి వాళ్ళకు మంచి ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ అతిథి భోజన కార్యక్రమాన్ని పెరుగుతొచ్చింది దాంట్లో భాగంగా ఈరోజు తర్పల్లి ప్రభుత్వ పాఠశాలలో అతిథి భోజన కార్యక్రమానికి మేము రావడం మాకు చాలా ఆనందకరం ముఖ్యంగా అతిథి భోజనం అనేది బర్త్డేలు కానీ పుట్టినరోజు పెళ్ళిన రోజు ఇతర ఇంట్లో శుభకార్యాలని ఇళ్ళల్లో కాకుండా పేద విద్యార్థుల మధ్య స్కూల్ విద్యార్థుల మధ్య జరుపుకోవాలని అధ్యాపకు ఎక్స్పరేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని తీసుకొచ్చింది ఈరోజు మేము ఈ పాఠశాలలో చదువుకున్నాం కాబట్టి ముందుండి అందరికీ ఎక్స్పరేషన్ అవ్వాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ఈ సందర్భంగా గ్రామస్తులకు మండల ప్రజలకు మేము ఒక తెలియజేస్తున్నాం ప్రభుత్వ పాఠశాల అంటే మన పాఠశాల మన పిల్లలు చదువుకునే పాఠశాల నిజంగా నిరుపేద పిల్లలు చదువుకుంటారు కాబట్టి వాళ్ళకు విశ్వేషన్ ఇవ్వడానికి వాళ్ళకు మంచి విద్య అందించడానికి ప్రభుత్వము ఆల్రెడీ మంచి బిల్డింగ్లు హాస్టల్స్ కిచెన్ డైనింగ్ హాల్స్ మధ్యన భోజన కార్యక్రమాన్ని చేస్తున్నప్పటికీ కూడా ఇంకా ప్రజల నుంచి సహకారం అందితే వాళ్ళకు మంచి ఉద్యోగుతాన్ని ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకొచ్చింది మరి ఈ ప్రోగ్రాం ఈరోజు నాయకుల సంవత్సరం అంత ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కూడా పుట్టినరోజులు కానీ పెళ్ళి రోజులు కానీ ఇక్కడ ఏకాశం అయినా మరి బాలలోకి వెళ్ళి పౌరలోకి వెళ్ళి గడుపుతున్నారని మంచి పద్ధతి కాదు అనవసరమైన ఖర్చుల్ని ఆపి విద్యార్థులకు మంచి ఫుడ్లు కానీ స్కూల్ డెవలప్మెంట్లకు కానీ ఉపయోగించాలని చెప్పి తొందరగా పిలుపునిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రభుత్వానికి తెలు సహ కార్యక్రమంలో భాగంగా మేము రోజు ఇష్ట రకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చినాము ఈరోజు ఏడవ రోజు తిథి భోజనం అనేటటువంటి కాన్సెప్ట్తో ఈరోజు ముందుకు వచ్చాము విద్యార్థులు విద్యార్థులందరూ కూడా మన గ్రామం తరఫు నుండి బాలరాజ్ గారు విద్యార్థి విద్యార్థులందరికీ కూడా పౌష్టికాహారంలో భాగంగా బలవర్ధకమైన ఆహారాన్ని అందించడానికి పల్లిపట్టి పట్టి తీసుకువచ్చి విద్యార్థులందరికీ తరగతి చేయడం జరిగింది అంతేకాకుండా మా పాఠశాలలో సీనియర్ టీచర్ అయినటువంటి విజయలక్ష్మి విజయ మేడము వాళ్ళ అబ్బాయి యొక్క పెళ్లి రోజును పురస్కరించుకొని విద్యార్థిని విద్యార్థులకు అరటి పనులు మరియు బుగ్గిళ్ళు అందించడం జరిగింది ఇది గ్రామంలో ఉన్నటువంటి వారందరూ కూడా మన పేద విద్యార్థుల కోసము వారి వారి పుట్టినరోజులు కానివ్వండి పెళ్లి రోజులు కానివ్వండి వీటిని ఇలాగే కొనసాగించడానికి కూడా ముందుకు రావచ్చు ధన్యవాదాలు సార్ అందరికీ ఈరోజు మన గవర్నమెంట్ స్కూల్లో దర్పల్లి గవర్నమెంట్ స్కూల్లో శిక్ష సప్తాహ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమం గత వారం రోజుల నుంచి కంటిన్యూ అవుతుంది ఈరోజు లాస్ట్ రోజుగా ఇక్కడ పౌష్టిక ఆహారంతో పిల్లలందరికీ కూడా దానిపైన ఆహారం యొక్క పౌష్టికాహారం ఏ పౌష్టికాహారం ఎలా తీసుకోవాలి పౌష్టికాహారంలో ఉంటే మన హెల్త్ ఎలా ఉంటుందని దాని మీద అవగాహన కల్పిస్తూ మన గ్రామ మండల అధ్యక్షులు అన్న బాలరాజు అన్న గారు ఎక్కడ అతనే అన్ననే ఉండి స్వయంగా పిల్లలకు దానిపైన అవగాహన కలిగించారు అలానే ఇప్పుడు అన్నల మనం కూడా ఈరోజు స్కూల్కి ఇచ్చే అవకాశాన్ని మన ప్రభుత్వం కల్పించింది మనం చదువుకున్న స్కూల్కి మనమంటూ చేసే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని అందరు కూడా వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వారి సంవత్సరం అంతటి కూడా ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని పిల్లలకు మనం చదువుకున్న స్కూల్కి మనకు చేయాలని ఆశ ఉంటుంది కానీ కొన్ని పరిస్థితులు చేయలేకపోవచ్చు కానీ ఈ ప్రభుత్వం మనకు ఈ చేయాలన్న ఆలోచన కల్పించింది కాబట్టి తమకు తోచినంతగా ఎంత ఉంటే అంత అందరికీ పెట్టలేకపోతే ఓ పది మందికి అయినా కానీ ఇరవై మంది కానీ మనకు తోచినంతగా ప్రభుత్వానికి చేయాలని మనకు పిలుపునిచ్చింది కాబట్టి అందరు కూడా దీన్ని సహకరించి పిల్లలకు వెళ్ళవేలాలో మనం అందరం ఉన్నామని గుర్తు చేసి ప్రభుత్వ స్కూళ్ళని ఇంకా ఉన్నత స్థాయికి తీసుకుపోతారని గ్రామ ప్రజలందరికీ విన్నప్పించారు